హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to DSM Nature Vlogs.
That your you that this thing only, right?
ఈ వీడియోలో మీరు చూస్తున్నది Apple చెట్లు మరియు pear చెట్లు.
That Geta, Shantiraj,
ఈ చెట్లు అమెరికాలో ప్రతి ఇంటి పెరట్లో కనిపిస్తుంటాయి. మా పెరట్లో కూడా 2 Apple చెట్లు, ఒక పియర్ చెట్టు ఉంది.
do you remember the password?
ఈ చెట్లు శీతాకాలంలో అనగా జనవరి ఫిబ్రవరి వరకు మొత్తం ఆకులన్నీ రాల్చేసి మోడుగా కనిపిస్తాయి.
Yeah.
మార్చి ఏప్రిల్ నెలలో వాటికి చిగుర్లు తొడుగుతాయి. ఏప్రిల్ మే నెల వచ్చేటప్పటికి తెల్లటి పువ్వులు పూస్తాయి. ఈ పువ్వులు తర్వాత పిందెలుగా మారి జూలై ఆగస్టు వచ్చినప్పటికీ మొత్తం యాపిల్ సైజు పెరుగుతుంది. సెప్టెంబర్ అక్టోబర్కి మొత్తం పండ్లన్నీ మెచ్యూరిటీకి వచ్చి మనం బజార్లో చూసినట్టు ఆ సైజులో కనిపిస్తాయి.
Not clear also.
ఈ చెట్లు చూడండి, యాపిల్ చెట్లు ఎంత బాగా ఉన్నాయో. ఈ చెట్టు వయస్సు 7-8 సంవత్సరాలు ఉంటుంది. దీని నిండా యాపిల్ పండ్లే కనిపిస్తున్నాయి.
Go ahead.
ఇవి ఇంచుమించు కొన్ని కోసుకోవడానికి రెడీగా ఉన్నాయి, కొన్ని మాత్రం కొంచెం లేతగా ఉన్నాయి. అంటే మనం 2-3 ట్రిప్పుల్లో కోసుకోవచ్చు. ఇది పీర్ చెట్టు. ఈ పీర్ చెట్టు ఆకులు యాపిల్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆకులు కొంచెం దలసరిగా మరియు గ్రీన్గా ఉంది. ఇక పీర్ కాయలు కూడా మనకి వేరే సైజుల్లో కనిపిస్తున్నాయి. ఇది కూడా బాగా కాసింది. ఈ పీర్ చెట్టు, యాపిల్ చెట్టు నేను యుఎస్లో ఒకరి పెరట్లో చూశాను. ఈ చెట్లు బాగా కాపుకొచ్చాయి. చూడడానికి ఎంత బాగున్నాయో చూడండి. మీరు ఎక్కడైనా మన ఇండియాలో ఇట్లాంటి యాపిల్ చెట్లు కానీ పీర్ చెట్లు కానీ చూస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ యాపిల్ చెట్లు, పీర్ చెట్లు ఎక్కడైనా మన ఇండియాలో దొరుకుతాయేమో చూడండి. పళ్ళు కూడా చాలా మెచ్యూర్డ్గా ఉన్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మరి మర్చిపోవద్దు.